Welcome to Focus TV. Jubilee Hills ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం హ్యాండిక్యాప్డ్ కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య మనతో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, నవీన్ యాదవ్ గారికి ప్రచారం ఎలా సాగుతుంది? మీ మద్దతు ఎలా ఎవరు తెలపాలనుకుంటున్నారు?
చాలా అద్భుతంగా కొనసాగుతుంది. మన మద్దతు అంటే రాష్ట్రంలో ఉన్న వికలాంగుల మద్దతు అంతా రేవంత్ అన్న ప్రభుత్వానికి ఉంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా వికలాంగుల మద్దతు నవీన్ యాదవ్ హస్తం గుర్తుకే ఉంది. గత 2.5 నెలలుగా మేము ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాకముందు వరకు వికలాంగుల చెంతకు వీరయ్య అనే ప్రోగ్రాంతోని ఈ నియోజకవర్గంలో గల్లీ గల్లీ తిరిగినాము. వాళ్ళకి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద మనము మీటింగ్లు పెట్టినాము. వందలాది మంది వికలాంగులకి రేషన్ కార్డులు ఇప్పించినాము. ఎలాంటి స్లాట్ బుక్ చేయకుండానే 1000 మందికి ఒక ఆధార్ కార్డు, 2 పాస్పోర్టులు తెస్తే సదరం క్యాంపు పెట్టిన ఘన చరిత్ర మన రేవంత్ అన్న ప్రభుత్వానికి. దాదాపు ఒక 400 మంది పైగా సదరం సర్టిఫికెట్ ఈ నియోజకవర్గంలో ఇప్పించాము. ఎంతమందికి అయితే యూడిఐడి కార్డులు ఇవ్వో వాళ్ళందరికీ ఇప్పించే ప్రయత్నం చేశాము. ఇవాళ ఏ గల్లీ, ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మేము దాదాపు ఒక 2000 ఇండ్ల వరకు ఇంటింటి ప్రచారం చేశాను. నేను మాతో పాటు మా టీం అంతా ఉంది, జూబ్లీహిల్స్ టీం ఉంది ఇక్కడంతా. వాళ్ళందరూ కూడా బాగా వర్క్ చేశారు. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. 100% నవీన్ యాదవ్ గారికి మన వికలాంగుల మద్దతు.
సార్, నిన్న BRS party plus Congress party CM Revanth Reddy గారు ప్లస్ బీఆర్ఎస్ పార్టీ ktr గారు నిన్న హోరాహోరీగా మాటల యుద్ధం జరిగింది. దీన్ని మీరు ఎలా చూస్తారు?
అంటే ktr కి మతి భ్రమించింది. ktr పొలిటికల్ వ్యభిచారి, రాజకీయంగా తన అస్తిత్వం కోల్పోయాడు. కారు మూతపడిపోయింది. ఒక పక్కంగా హైడ్రాతోని వాళ్ళు సంపాదించిన ఆస్తులు కూడా, వాళ్ళ అక్రమాలు కూడా బయటపడతా ఉన్నాయి. వాళ్ళ అవినీతి బయటపడతా ఉంది. వాళ్ళ అక్రమంగా సంపాదించుకున్న లక్షల కోట్ల సొమ్ము కోసము వాళ్ళ ఆ చెల్లె అతను కొట్టుకుంటా ఉన్నారు. సో ఇప్పుడు తను ఎట్నోగట్ట ఆ ఫీల్డ్లో ఉండాలి. సో పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే, పెద్ద పెద్ద వ్యక్తుల మీద మాట్లాడితే హైలైట్ అవుతాడనే భావనలో ktr ఉన్నారు. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు అంటే అవును, వారు చెప్పిన దానికి సమాధానం చెప్పారు. 10 ఏళ్ళు మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు ఉన్నారు? ktr ఏ కదా. ఇప్పుడు ఈ హైదరాబాదులో వర్షాలు వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఇవాళ ఈ మున్సిపల్ శాఖలో ఏ అభివృద్ధి జరగలేదన్నా 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నది ktr ఏ కదా. అదే విషయం మన ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు.
మొత్తానికైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది సార్?
అసలు 100కు 100% అండి. నిన్న నేను దీపాను ఒక హ్యాండిక్యాప్డ్ సోదరి ఇంట్లో సన్న బియ్యంతో భోజనం చేశాను. నేను మా టీం అందరూ భోజనం చేశాము. వాళ్ళకు 35 కేజీల సన్న బియ్యం వస్తుంది. ఇంతకు ముందు వాళ్ళు 1500 1600 పెట్టి బియ్యం కొనుక్కొచ్చుకునేవాళ్ళు. అంటే ఒక 1500 రూపాయలు ఒక పేద కుటుంబానికి మిగిల్చే విధంగా మరి కోటేశ్వరుడు ఏదైతే తింటున్నాడో అదే సన్న బియ్యాన్ని ఇలా పేదలకు అందిస్తుంది రేవంత్ అన్న ప్రభుత్వము. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. సో ఇవాళ ఇదే నియోజకవర్గంలో 40,000 రేషన్ కార్డులు ఇచ్చాం మనము. ఆ 40,000 రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యం వస్తూ ఉన్నాయి, ఉచిత విద్యుత్ వస్తూ ఉంది, గ్యాస్ సబ్సిడీ వస్తూ ఉంది. ఇలా 21,000 కోట్లు వడ్డీ లేని రుణాలని మనకి మహిళలకు ఇవ్వడం జరిగింది. మరి మహిళల్ని కోటేశ్వరులు చేయాలనే ఆలోచనతోని అనేక వ్యాపారాలు వాళ్ళకి పెట్టించే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. వాళ్ళకి పెట్రోల్ బంకులు పెట్టిస్తూ ఉన్నాం, మహిళా శక్తి క్యాంటీన్లు పెట్టిస్తూ ఉన్నాం. ఒక పక్కంగా ఇలా ఒక అద్భుతమైన సంక్షేమం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. ఇలా బడుగు బలహీన వర్గాల మద్దతు, మైనారిటీల మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఉంది.
Okay, thank you sir. మొత్తానికైతే వికలాంగుల మద్దతు మొత్తం రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్కే ఉంటుంది. ప్లస్ ఇక్కడ నవీన్ యాదవ్ గెలుపు కోసం మేము అందరం ఐకమత్యంగా పనిచేస్తున్నాము. మా వికలాంగుల కార్పొరేషన్ నుంచి మా వికలాంగుల మద్దతు మొత్తం నవీన్ యాదవ్ గారితో మా భారీ మెజార్టీతో గెలిపించుకుంటాను వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. Focus studio, focus.